అరెస్టులు ఉమ్మడి చిత్తూరు జిల్లాను వణికిస్తున్నాయి. వృద్ధులే టార్గెట్గా సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. ఫోన్లో సీబీఐ అధికారుల పేరుతో బెదిరించి అందిన కాడికి దోచేస్తున్నారు. అరెస్టులకు భయపడి బాధితులు లక్షల్లో ముట్టజెప్తున్నారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాను సైబర్ నేరగాళ్లు టార్గెట్ చేస్తున్నారు. సరికొత్త వ్యూహాలతో మోసాలకు తెగబడుతున్నారు. డిజిటల్ అరెస్టుల పేరుతో బెదిరించి డబ్బు దండుకుంటున్నారు. మొన్న తిరుపతిలో వృద్ధురాలి నుంచి రెండున్నర కోట్లు లూటీ చేశారు. ఆ ఘటన మరవకముందే సీబీఐ అధికారుల పేరుతో బెదిరించి డబ్బు కొట్టేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. మదనపల్లి పట్టణానికి చెందిన కృష్ణవేణమ్మకు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఫోన్ చేసిన ఆగంతకులు బెంగళూరు సీబీఐ అధికారులుగా పరిచయం చేసుకున్నారు. బెంగళూరులో మానవ అక్రమ రవాణా చేస్తున్న వారిపై దాడి చేస్తుండగా మీ ఆధార్ కార్డు దొరికిందని మిమ్మల్ని అరెస్టు చేస్తామని బెదిరించారు. అంతేకాదు, ఆమె కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుంటామని హెచ్చరించారు. దాంతో భయపడిపోయిన వృద్ధురాలు సైబర్ నేరగాళ్లకు ముప్పై ఆరు లక్షలు వారు చెప్పిన అకౌంట్లలో డిపాజిట్ చేశారు. తాను మోసపోయానని ఆలస్యంగా తెలుసుకున్న బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. నిందితులు హైదరాబాద్లో ఉంటూ సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లుగా గుర్తించి ఇద్దరిని అరెస్టు చేశారు. ఇద్దరి బ్యాంకు ఖాతాల్లో ఉన్న తొంభై ఏడు లక్షలను ఫ్రీజ్ చేశారు. ఇక తిరుపతికి చెందిన రామలక్ష్మికి వాట్సాప్ కాల్ వచ్చింది. అవతలి వ్యక్తి సీబీఐ ఆఫీసర్గా పరిచయం చేసుకున్నాడు. మీరు మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కొని డిజిటల్ అరెస్ట్ అయ్యారని బెదిరించారు. మనీ లాండరింగ్ చేసిన డబ్బును వెంటనే చెల్లించాలని ఒత్తిడి చేశారు. దాంతో భయపడిపోయిన బాధితురాలు రెండున్నర కోట్లు వారు చెప్పిన ఖాతాకు బదిలీ చేసింది. ఆ తర్వాత మోసపోయారని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రెండు వేల పంతొమ్మిది నుంచి సైబర్ చీటింగ్ కేసుల సంఖ్య పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. రెండు వేల పదిహేడులో ఐదు, రెండు వేల పద్దెనిమిదిలో పదమూడు సైబర్ కేసులు నమోదైతే ఆ తర్వాత నుంచి ప్రతి ఏడాది కేసుల నమోదు సంఖ్య పెరుగుతూ వస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఒకటి, రెండు వేల ఇరవైలో యాభై తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో యాభై రెండు, రెండు వేల ఇరవై రెండులో యాభై ఏడు, రెండు వేల ఇరవై మూడులో యాభై ఎనిమిది, రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల యాభై సైబర్ కేసులు, ఈ ఏడాది మూడు వందలకు పైగా కేసులు రికార్డయ్యాయి. గతేడాది కేవలం తిరుపతిలోనే పది కోట్లు దండుకున్న ఘటనపై మూడు వందల కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశముందని అంచనా వేస్తున్నారు.